వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో దళిత బంధు పై జనరల్ బాడీ మీటింగ్ లో చర్చ.
సెలక్షన్
ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ వీళ్ళకి సెలెక్ట్ చేసిండ్రు, సెకండ్ ఫేజ్ వీళ్ళకి సెలెక్ట్ చేసిండ్రు కదా, ఎవరు సెలెక్ట్ చేసిండ్రు, ఏం అర్హతతో సెలెక్ట్ చేసిండ్రు అని సమాధానం.
దాంట్లో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకురో వాళ్ళని సెలక్షన్ చేసినారు. ఇంకా మిగతా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ ఫేజ్ లో ఇస్తాం మళ్ళా.
అప్లికేషన్ అన్న అప్లికేషన్ అందరు పెట్టుకుండ్రి. నేను ఇప్పుడు క్లియర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా, మైనారిటీ లోన్లు 2600 మంది పెట్టుకుంటే 18 మందికి వచ్చినాయి, లాటరీ బేసిస్ అని ఇచ్చినావు. ఓకే, ఇప్పుడు బీసీ దళిత బంధు ఇచ్చినావు, ఫస్ట్ ఇచ్చినావు, తర్వాత ఇచ్చినావు, వాళ్ళని అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకుంటారు. వీళ్ళని ఎట్లా అర్హులని ఎట్లా సెలెక్ట్ చేసినావు? నువ్వు సెలెక్ట్ చేసినావా, మీ ఎంపీడీఓ గారు సెలెక్ట్ చేసిండ్రా, గ్రామ పంచాయతీలో డిస్కస్ చేసిండ్రా, పేదోళ్ళు అని చెప్పి బిలో పవర్టీ లైన్ చూసిండ్రా?
అన్న సెలక్షన్ చేసిందా లేకున్నారా? అది గ్రామ పంచాయతీలో కూర్చొని సెలక్షన్ చేసారు, వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు. గ్రామ పంచాయతీలో కూర్చొని సెలక్షన్ చేసారు. అన్ని గ్రామ పంచాయతీ సెలక్షన్ చేయలేదు.
చేయలేదు.
గ్రామంలో కూర్చొని అందరూ కూర్చొని సెలెక్ట్ చేసారు.
అన్న గ్రామంలో కూర్చొని సెలెక్ట్ చేసినావు కదా, నేను సర్పంచ్ కదా అన్న, నువ్వు అడిగిన దానికే సమాధానం చెప్పు.
గ్రామంలో సెలక్షన్ చేయకుండా లిస్ట్ చేపిస్తారు.
ఇప్పుడు సర్పంచ్
ఏ ఊళ్ళో కూడా గ్రామంలో కూర్చొని 10 మంది ఉన్నారు.
సర్పంచ్ సాబ్ వినండి వినండి, ఎవరు
నేను అడుగుతున్నా కదా,
అన్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసి ఇస్తారు.
సర్పంచ్ సాబ్ ఎవరు అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చారు.
20 మంది ఉన్నారు, 20 మంది ఎక్కిలేరు కదా, ఓ 10 మందికి వచ్చి 5 మందికి వచ్చి
అన్న అర్హులను ఎట్లా డిసైడ్ చేసినావు నువ్వు? అర్హులను ఎట్లా డిసైడ్ చేసినావు?
ఎవరైతే ఆలోచన ఎవరైతే లేదో వాళ్ళకి చేయాలి.
సరే, ఇప్పుడు ఏమంటాం నేను?
ఇప్పుడు మీరు కరెక్టే, అది అడిగే క్వశ్చన్ కరెక్టే కాదు. ఇప్పుడు గ్రామంలో ఏమంటే చర్చ లేకుండా ఏం చేస్తారు? గ్రామంలో 10 మంది కూర్చుంటారు, కూర్చొని ఇలా కమిటీ ఆలోచించుకొని ఇస్తాం చేసి అప్పుడు ఇప్పుడు 100 మంది చేసుకున్నారు.
అవును
ఇలా 5 మందికి వస్తాయి, రేపు 5 మంది వస్తాయి, 10 మంది ఎక్కువ వస్తాయి, నాకు ఇక్కడ వస్తాయి.
అన్న, నేను ఇప్పుడు అంటే నువ్వు నేను సరే నువ్వు చెప్పిన దానికే క్వశ్చన్.
కరెక్టే.
ఫస్ట్ ఫేజ్ సెలెక్ట్ చేసినావు, సెకండ్ ఫేజ్ సెలెక్ట్ చేసినావు కదా, ఎట్లా సెలెక్ట్ చేసినావు? నీ ఊర్లోనే ఏం కేసెస్ సెలెక్ట్ చేసినావు?
ఫస్ట్ అన్న దళితులు ఎవరు, దళితులు చేసి ఇప్పుడు అందరూ దళితులే ఉన్నారు.
దళితులు ఎవరు ఉన్నారు?
మనకైతే రాదు, దళితులే వచ్చేది. ఎలా 5 మంది, రేపు 5 మంది చేద్దాం.